హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 60 అధ్యాయం 15 వచనం. నిన్ను బహుతరములకు సంతోష కారణంగా చేసేదను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం దీవించి ఆశీర్వదించు, మాతో మాట్లాడి మీ స్వరం వినిపించు. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఇగో ఇటేమో పచ్చి నాని ఇవి ఉడకబెట్టిన.
నిన్ను బహుతరములకు ఆశీర్వాదకరముగా చేసేదను. దేవుడు ఇశ్రాయేలును ఎలాగూ దీవించాడో వివరించుతూ ఈ మాట సెలవిచ్చినాడు. నీవు అనేకులకు సంతోషకారణంగా ఉండాలంటే మరి ఏం చేయాలి? నీవు ఇతరులకు మేలైన దాన్ని చేయాలి. మొదటిగా రోమా 15:2. రెండోది సత్యం అనుసరించి నడుచుకోవాలా, రెండో యోహాను 1:4. మూడోది నమ్మకమైన జీవించాలి, మత్తయి సువార్త 25:21. నాలుగోది మధురమైన మాటలు మాట్లాడాలి, సామెతలు 27:9. ఐదోది స్వభావం కలిగి నడుచుకొనుము, సామెతలు 15:20. ఆరోది దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించిన 119 కీర్తన 74 వచనం. ఏడోది నీతిమంతునిగా వర్ధిల్లుము, సామెతలు 11:10. నీవు జీవింపచే జీవితమును బట్టి అనేక మంది దుఃఖపడుచున్నారా, కన్నీరు కారుస్తున్నారా? నువ్వు బ్రతికుండి ఎవరికి మేలని చేదరిస్తున్నారు? అయితే బాధపడకుము. నీవు నీ జీవితం ఆశీర్వదించబడాలంటే, నీవు మధురంగా మారాలంటే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము. ఆయన నిన్ను మార్చును, నిన్ను అంగీకరించి, నిన్ను స్వీకరించి నిన్ను బహుతరములకు సంతోషకరముగా చేయును. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. మాతో మాట్లాడినందుకు స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Jayam అనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. దయచేసి Jayam Ministries Trust తరఫున అనేక చర్చిలు కడుతున్నాం, మీ పెద్ద మీటింగ్లు పెడుతున్నాం, పాస్టర్లకు సాయం చేస్తున్నాం, పేదవారు సాయం చేస్తున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించి బలపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశ్రయించి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. God bless you.